పెద్దలే కాదు పేదలు కూడా సన్న బియ్యం తినాలన్న సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రేషన్ కార్డు లబ్ధిదారులు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. బియ్యం కొనాలంటే నెలకు మూడు వేల నుంచి నాలుగు వేల వరకు అవుతుందని, కానీ ఇప్పుడు ఈ సన్న బియ్యం పంపిణీ చేయడం వల్ల మాకు డబ్బులు ఆదా చేసుకోగలుగుతున్నామని, అలాగే కడుపు నిండా తినగలుగుతామని హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి సన్నబియ్యం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఉగాది పండుగ నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. సో ఇక్కడ మనం రేషన్ షాప్ దగ్గర ఉన్నాము. అసలు మహిళలు ఏమనుకుంటున్నారు ఈ విషయం పైన, వారి యొక్క స్పందన ఎలా ఉందో అడిగి తెలుసుకుందాము. ఎందుకంటే గతంలో బియ్యం కొనాలి అంటే కిలో సన్న బియ్యం కొనాలంటే కిలో యాభై నుంచి అరవై రూపాయల వరకు ఉండేది. సో ఇప్పుడు ఫ్రీగా ఒక్క రూపాయి లేకుండా కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేసే మహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో ప్రజల్లో అసలు ఎలా ఉంది, ఆ సన్న బియ్యం ఎలా ఉన్నాయి, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు రాధమ్మ మేడం. బాగున్నాయి బియ్యము. ఇంతకుముందు కొని తినాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఇంతకుముందు కొన్ని బియ్యం తినలేకపోయేది, దానికి దీనికి ఇచ్చేది. ఇప్పుడైతే చాలా బాగుంది. బియ్యం వండినా కూడా చాలా బాగా అన్నం అవుతుంది.
తీసుకున్నారా మీరు బియ్యం తీసుకున్నారా?
తీసుకున్నాం మేడం, వండినాం మేడం, చాలా బాగా అవుతున్నాయి, మంచిగా అవుతుంది.
వండారా? ఎట్లా మంచిగా అవుతుంది? అంటే సీఎం రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం పట్ల
ఇది ఒకటైతే చాలా మంచి పని చేసిండు మేడం. ఇంకా బస్సు సార్ గారు బాగా చాలా మంచి పనులు చేసిండు. ఇట్లనే చేయాలని కోరుకుంటున్నాం మేడం.
ఓకే. అంటే ఇంతకుముందు దొడ్డు బియ్యం తీసుకునే వాళ్ళు చాలా మంది అమ్ముకునే వాళ్ళు విలేజ్ జరుగుతుండే,
అమ్ముకునే వాళ్ళు మేడం, చాలా మంది అమ్ముకునే వాళ్ళు. కానీ ఈ రోజు ఇప్పటి నుంచి మొన్న ఏంటి ఉగాది పండుగ నుంచి ఒక్కరు కూడా అమ్ముకోవట్లేదు బియ్యం.
అమ్ముకోవట్లేదు.
అందరూ ఇంకా ముందు లైన్లు కట్టి ఎక్కడెక్కడ వచ్చి కూడా ఇక్కడ సన్న బియ్యం ఇస్తారు, అక్కడ ఇస్తలేరు అని తీసుకొని పోతుర్రు చాలా మంది.
ఓకే ఓకే
అట్లనే చేస్తారు మేడం. చాలా బాగుంది ఇది ఒకటి.
बिस्मिल्लाह कॉलोनी से बालापुर को आगे चावल अच्छे दे रहे, बारीक है। पहले मोटे चावल देते थे मगर खाते थे चावल, नहीं खाते बोल के नहीं, मगर थोड़ा परेशानी होती थी। अब थोड़ा चावल अच्छे दे रहे, अब ज़रा अच्छा पकाएंगे, इसके अंदर सालन भी अच्छा दिखेगा थोड़ा। बहुत है। रेवंत रेड्डी सर को हमारे तरफ से नमस्ते। बस ये।
ఓకే.
నేను ఉప్పుగూడ నుంచి వచ్చిన. ఇక్కడ బాలపురంలో సన్న బియ్యం ఇస్తారంటే తీసుకోనికి వచ్చిన.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది అంటే ఇంతకుముందు గతంలో దొడ్డు బియ్యము, రేషన్ బియ్యము అని చాలా మంది అమ్ముకునే వాళ్ళు.
గతంలో బియ్యం దొడ్డు బియ్యం ఇస్తే అందరు అమ్ముకుంటుండే. ఇప్పుడు ఈ పండుగ నుంచి ఎవరు అమ్ముకోవద్దు, సన్న బియ్యం తినురు అని గవర్నమెంట్ ఇచ్చింది. రేవంత్ రెడ్డి ఆయనకు, సీఎంకు ధన్యవాదాలు చెప్తున్నాను మేడం.
ఓకే. ఎట్లా ఉన్నాయి బియ్యం చూసారా మీరు?
గరీబ్ వాళ్ళకు. బియ్యం చూసినాం మేడం ఇప్పుడే, బియ్యం మంచిగా ఉన్నది.
ఎట్లా ఉన్నాయి?
మేము గరీబులకు ఎప్పుడు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ పథకం ఎప్పటికి ఇలాగే.
ఎప్పటికీ ఈ పథకం ఇట్లనే ఉండాలి, గరీబులు మంచిగా బతుకుతారని అనుకుంటున్నాం.
ఓకే ఓకే అంటే గతంలో మీరు ఆ, ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడ రేషన్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడికి జనాలు జనరల్గా బియ్యం తీసుకొని వెళ్ళే వాళ్ళ సార్ ఇక్కడ నుంచి?
వచ్చి ప్రతి నెల వచ్చి తీసుకుపోతున్నాం మేడం.
ఉమ్,
ఇంతకుముందు దొడ్డు బియ్యం ఉన్నప్పుడు రోజుకు వంద నుంచి వంద ఇరవై మంది వస్తుండే.
ఓకే.
ఇప్పుడు సన్న బియ్యం స్టార్ట్ చేస్తున్నా రోజు మూడు వందల నుంచి నాలుగు వందల మంది వస్తుంది మేడం.
డైలీ?
రద్దీ ఫుల్ వస్తారు, రద్దీ వస్తారు. సన్న బియ్యం చాలా మంచిగా ఉంది మేడం.
ఆహా.
జనాలు అలాగిన స్పందన బాగుంది మేడం.
బాగుంది. ఎట్లా ఉన్నాయి సార్ బియ్యం? అంటే ఎలా రెస్పాండ్ ఏ రకంగా ఉంది జనాల నుంచి?
బియ్యం చాలా మంచిగా ఉంది, చాలా బాగున్నాయి మేడం. బయట యాభై రూపాయలు దొరికే బియ్యం ఇక్కడ మనకు ఫ్రీ ఇస్తుంది మేడం గవర్నమెంట్.
ఆ, ఆ,
చాలా స్పందన బాగా ఇస్తుంది మేడం జనాలందరూ.
ఓకే.